తులసి దళాలు అయితే కోసుకొచ్చాను, చాలా వచ్చాయి ఈరోజు. పెద్ద పటానికి ఒక మాల, చిన్న విగ్రహానికి ఒక మాల వేద్దామని చెప్పేసి ఇట్లాగా అన్ని దళాలు అయితే మాల కట్టుకుంటున్నా. ఇంకా నిదానంగా పని చేసుకుంటున్నా. ఒక సైడ్ వంట, టిఫిను అన్నీ అవి అటుపటికి అవి జరుగుతూ ఉంటాయి. ఇట్లాగా పూలు కట్టుకునేవన్నీ ఇట్లాగా కట్టుకుంటూ ఉంటా. చాలా తులసి దళాలు అయితే వచ్చాయి. చెట్టు కూడా చాలా పెద్దదైంది, మొన్న కూడా చూపించా కదా నేను. మనకైతే 2 మాలలు అయ్యాయి సుమారుగా. భలే ఫ్రెష్గా ఉన్నాయి. అసలు కడుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో. ఇంకా పెద్ద పటానికైతే ఒకటి పెద్ద మాల కట్టాను. ఉదరాబదరా ఒక మూర మాల వచ్చింది. చిన్నగా పూలు వేసి కట్టా అందంగా. చిన్న విగ్రహానికేమో కొంచెం చిన్నది కట్టాను. పూలు కూడా చాలా వచ్చాయి ఈరోజు. 100 వరహాల పూలు అయితే గుత్తులు గుత్తులు బాగా వచ్చాయి. ఇంక ఫస్ట్ అయితే ఈ మాల కట్టేసుకొని కొంచెం వాటర్ తడిపేసి అట్లా పెట్టుకున్నామంటే నీళ్ళన్నీ వడారిపోతాయి. తర్వాత దేవుడికి అలంకారం చేసుకోవచ్చు. నిమ్ముతో ఉంటే నిమ్ము పటాల మీద పడకూడదు కదా, అందుకోసమని ముందుగా అయితే ఇట్లా చేసుకుంటా.